హాయ్ అండి, ఈ వీడియోలోనైతే చాలా useful tips అయితే ఉన్నాయి. సో వీడియో చూసే ప్రతి ఒక్కరు కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇందులో ఉండే టిప్స్ అయితే ప్రతి ఒక్కరికి వాళ్ళ డైలీ లైఫ్లోనైతే బాగా యూజ్ అవుతాయి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని subscribe చేయకపోతే ఒకసారి ఛానల్కి వెళ్ళి చెక్ చేయండి. మంచి మంచి టిప్స్ అయితే ఉన్నాయి. క్లీనింగ్ రిలేటెడ్ టిప్స్ కానీ, kitchen tips కానీ, useful tips అయితే చాలా ఉన్నాయి. మన ఫస్ట్ టిప్ వచ్చేసరికి ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా కామన్గా ఈ వాటర్ can అయితే యూస్ చేస్తాము. వర్షాకాలంలో మెయిన్గా వాటర్ స్టోరేజ్ ఎందులో ఉన్నా సరే తొందరగా పాకురంటే కింద గ్రీన్ కలర్లో మారిపోతాయి, అందులో బ్యాక్టీరియా అనేది ఫామ్ అవుతుంది. అలా ఫామ్ అవ్వకుండా ఫ్రెష్గా ఉండాలి అంటే మనం ఎవ్రీ 15 డేస్కి ఒకసారి అయితే ఇలా క్లీన్ చేసుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ కొంచెం బేకింగ్ సోడా వేసుకొని కొన్ని రేషన్ బియ్యం అనేది వేసుకోవాలి. అది క్లీన్ అవ్వడానికి కొంచెం వెనిగర్, కొంచెం కోల్గేట్ టూత్పేస్ట్ వీటన్నిటిని వేసి కొన్ని నార్మల్ వాటర్ పోసి గట్టిగా ఒక 1 మినిట్ పాటు షేక్ చేయాలి. తర్వాత మనం నార్మల్ వాటర్ పోసి కనుక క్లీన్ చేసాము అనుకోండి, క్యాన్ అనేది చూడడానికి చాలా నీట్గా అందులో ఉండే పాకురు బ్యాక్టీరియా అంతా వదిలిపోతుంది. మనం ఎవ్రీ 15-20 డేస్కి ఒకసారి కనుక ఇలా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, వాటర్ can చూడడానికి చాలా నీట్గా ఉంటుంది, అందులో బ్యాక్టీరియా అలాంటిది అయితే ఏం కూడా ఫామ్ అవ్వదు. వాటర్ క్యాన్లో బ్రష్ పెట్టి క్లీన్ చేయడానికి రాదు కాబట్టి ఇలా చేస్తే చాలా నీట్గా క్లీన్ అవుతుంది. మన సెకండ్ టిప్ అండి, మనం రెగ్యులర్గా ఫ్రిడ్జ్ని అయితే వాడుతూ ఉంటాం కదా. కొన్నిసార్లు ఫ్రిడ్జ్ నుండి అయితే బ్యాడ్ స్మెల్ వచ్చేస్తుంటుంది. అందులో మనం ఇడ్లీ పిండి, దోశ పిండి, చట్నీస్, కర్రీస్ అన్నీ పెడుతూ ఉంటాం కదా. సో కొన్నిసార్లు ఆ స్మెల్ వల్ల రిమైనింగ్ ఫుడ్ ఐటమ్స్ అన్నీ కూడా పాడైపోతాయి. అలా స్మెల్ రాకుండా ఉండాలి అంటే ఏదైనా ఒక బౌల్ తీసుకొని అందులో కొన్ని వాటర్ అనేది తీసుకోవాలి. కొంచెం బేకింగ్ సోడా వేసి న్యూస్ పేపర్ తీసుకొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి అందులో వేసి నానబెట్టాలి. తర్వాత ఆ బౌల్ని తీసుకెళ్ళి మనం ఫ్రిడ్జ్లో నైట్ అంతా పెట్టి మార్నింగ్ తీసాము అనుకోండి, అందులో ఉండే స్మెల్ అంతా కూడా ఆ పేపర్ అనేది పీల్చేస్తుంది. సో దీనివల్ల మనకు ఫ్రిడ్జ్ నుండి వచ్చే బ్యాడ్ స్మెల్ అంతా కూడా పోతుంది. మనం ఏదైనా ఫుడ్ ఐటమ్స్ పెట్టినా కూడా పాడవకుండా చాలానైతే ఫ్రెష్గా ఉంటాయి. ఎప్పుడైనా సరే ఫ్రిడ్జ్ క్లీన్ చేసిన ప్రతిసారి ఇలా కనుక పెట్టాము అనుకోండి, అందులో ఉండే స్మెల్ అంతా కూడా పోతుంది, ఫ్రిడ్జ్ కూడా చాలా నీట్గా అవుతుంది. మన నెక్స్ట్ టిప్ అండి, నార్మల్గా మనం పప్పును ఉడకపెట్టేటప్పుడు కొన్నిసార్లు అందులో వాటర్ కంటెంట్ ఎక్కువ అవడం వల్ల, కొన్నిసార్లు కుక్కర్ విజిల్ ప్రాబ్లం ఉండడం వల్ల వాటర్ అనేది లీక్ అవుతాయి. అలా వాటర్ లీక్ అవ్వకుండా ఉండాలి అంటే అందులో మనం పెట్టేటప్పుడు ఒక స్పూన్ వేసి కనుక మూత పెట్టి పెట్టాము అనుకోండి, మనకు అందులో ఉండే ఒక చుక్క వాటర్ కూడా లీక్ అవ్వదు. సో మనం పెట్టుకున్న క్లీన్ చేసే బాధ అనేది తప్పుతుంది. నార్మల్గా కుక్కర్ కొన్నిసార్లు మంచిగా ఉన్నా సరే మన వాటర్ అనేది లీక్ అయిపోతుంది. ఇలా కనుక చేసాము అనుకోండి, అందులో ఉండే వాటర్ అనేది అసలే లీక్ అవ్వదు. ఇలా చేయడం వల్ల మనకి పప్పు అనేది తొందరగా ఉడుకుతుంది, అలాగే మనకి క్లీన్ చేసే బాధ కూడా తప్పుతుంది. కుక్కర్ రిలేటెడ్ టిప్స్ అయితే మన ఛానల్లో చాలా ఉన్నాయి, ఒకసారి ఛానల్కి వెళ్ళి చెక్ చేయండి. అంటే కుక్కర్ని క్లీన్ చేయడం కానీ, మెయింటైన్ చేయడం కానీ, తొందరగా ఉడకడానికి టిప్స్ అనేది చాలా ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. మీకైతే ఆ టిప్స్ అన్నీ కూడా చాలా బాగా యూజ్ అవుతాయి. మీకు వీడియోలో క్లియర్గా కనిపిస్తుంది కదా, ఇలా స్పూన్ వేసి పెట్టడం వల్ల ఒక చుక్క వాటర్ కూడా లీక్ అవ్వలేదు. సో మనకి పప్పు అనేది ఇలా చేయడం వల్ల తొందరగా ఉడుకుతుంది. జస్ట్ 2 or 3 విజిల్స్కే పప్పు అనేది చాలా మెత్తగా ఉడికిపోతుంది. సో మనకి టైం సేవ్ అవుతుంది, గ్యాస్ సేవ్ అవుతుంది, అలాగే క్లీన్ చేసే బాధ కూడా తప్పుతుంది. ఈ టిప్ అయితే చాలా బాగా వర్క్ అవుతుంది. తప్పకుండా మీరు ఇంట్లోనైతే నెక్స్ట్ టైం ట్రై చేయండి. ఇలా మనం పప్పు మొత్తం ఉడికిన తర్వాత ఆ స్పూన్ అనేది బయటికి తీసి పెట్టేసుకుంటే సరిపోతుంది. రిమైనింగ్ పప్పు అంతా మనం కర్రీ చేసుకోవచ్చు. మన నెక్స్ట్ టిప్ అండి, ఇంట్లో చాలామందికి రెగ్యులర్గా చపాతీ తినే అలవాటు ఉంటుంది. కొంతమంది చపాతీ చేసినప్పుడు అవి గట్టిగా అయిపోతాయి అంటారు. ఎప్పుడు జస్ట్ 1 వీక్ వరకు 2 or 3 days or 5 days 1 week వరకు మెత్తగా ఉండాలి అంటే ఈ చిన్న టిప్ అయితే ఫాలో అవ్వండి. మనం పిండి కలిపేటప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ అందులో కొంచెం సాల్ట్, ఆయిల్, కొన్ని పాలను అనేది యాడ్ చేసుకోవాలి. తర్వాత పిండి కలిపేటప్పుడు నార్మల్ వాటర్ కాకుండా కొంచెం గోరువెచ్చని వాటర్తో కనుక పిండి కలిపాము అనుకోండి, మనకి చపాతీలు అనేది చాలా సాఫ్ట్గా మెత్తగా వస్తాయి. మనకి 1 వీక్ వరకు ఉన్నా సరే చపాతీ అనేది గట్టి పడకుండా ఉంటాయి. ఇలా పిండి మొత్తం కలిపిన తర్వాత నేను వీడియోలో చూపించిన కన్సిస్టెన్సీలో కలుపుకోవాలి. ఒక 10 to 15 minutes అనేది నానబెట్టి తర్వాత కనుక చపాతీ చేసాము అనుకోండి, చపాతీ అనేది చాలా మెత్తగా సాఫ్ట్గా ఉంటాయి. సో ఈ టిప్ అయితే వర్క్ అవుతుంది, తప్పకుండా ట్రై చేయండి. మన నెక్స్ట్ టిప్ అండి, కామన్గా వర్షాకాలంలో ఇంట్లో బట్టలు ఆరకపోవడం వల్ల ముక్క వాసన కానీ, కొన్నిసార్లు వర్షాకాలంలో ఇంట్లో తొక్కడం వల్ల అలా బ్యాడ్ స్మెల్ అనేది వచ్చేస్తుంది. సో అలా స్మెల్ పోయి మంచి సువాసన రావాలి అంటే ఇలానైతే చేయండి. ఏదైనా ఒక దీపం ప్రమిద తీసుకొని అందులో కొంచెం కాఫీ పౌడర్, బ్రూ పౌడర్ వేసి ఒక ఒత్తి వేసి మనం పూజకి యూస్ చేసే ఆయిల్ ఉంటుంది కదా, ఆయిల్ అనేది అందులో వేసుకోవాలి. తర్వాత జవూదీ పౌడర్ అనేది మార్కెట్లో దొరుకుతుంది. ఈ పౌడర్ అనేది కొంచెం వేసాము అనుకోండి, ఇల్లంతా మంచి సువాసనగా మారిపోతుంది. ఈ పౌడర్ మనము డైలీ నిత్య దీపారాధన చేసేటప్పుడు దీపారాధనలో వేసినా కూడా చాలా మంచి స్మెల్ అనేది వస్తుంది. ఇలా దీపాన్ని వెలిగించి ఇంట్లో ఏదైనా ఒక మూలన కనుక పెట్టాము అనుకోండి, ఇల్లంతా కూడా స్మెల్ అంతా పోయి చాలా మంచి స్మెల్, కాఫీ పౌడర్ అలాగే జవూదీ పౌడర్ వల్ల ఇల్లంతా కూడా చాలా మంచి సువాసన అనేది వస్తుంది. ఇది ఒక హోమ్ మేడ్ పర్ఫ్యూమ్ లాగానైతే చెప్పుకోవచ్చు. మన నెక్స్ట్ టిప్ అండి, నెక్స్ట్ శ్రావణ మాసం వరకు అందరూ కూడా ఇలా పసుపు అనేది ఎక్కువ క్వాంటిటీలో పూజకి కానీ కర్రీస్కి కానీ తెచ్చిపెట్టుకుంటూ ఉంటారు కదా. కొన్ని రోజుల తర్వాత అందులో నుండి మనకి కలర్ అనేది చేంజ్ అవుతుంది, పురుగు అనేది పట్టేస్తుంది. మనకి ఎక్కువ డేస్ వరకు ఫ్రెష్గా పురుగు పట్టకుండా ఉండాలి అంటే మనం స్టోర్ చేసే బాక్స్లో కొన్ని లవంగాలు వేసి కనుక గట్టిగా మూత పెట్టాము అనుకోండి, మనకి పసుపు అనేది ఎన్ని రోజులు ఉన్నా సరే కలర్ చేంజ్ అవ్వదు, పురుగు పట్టదు, స్మెల్ అనేది పోదు. మన నెక్స్ట్ టిప్ అండి, మన పూజ కోసం రెగ్యులర్గా బనానాని అయితే తీసుకొచ్చి పెట్టుకుంటాం. కొన్నిసార్లు పిల్లలు తినడానికి మార్కెట్ నుండి డజన్ హాఫ్ డజన్ అయితే తెచ్చి పెట్టుకుంటాం కదా. కొన్నిసార్లు అవి తొందరగా పాడైపోతాయి. అలా పాడవకుండా ఉండాలి అంటే మనం మార్కెట్ నుండి తీసుకొచ్చిన తర్వాత ఇలా ఏదైతే స్టార్టింగ్ తొడిమె భాగం ఉంటుంది కదా, దాన్ని మొత్తం ఒక టిష్యూ పేపర్తో పెట్టి ఒక రబ్బర్ వేసి గట్టిగా పెట్టాము అనుకోండి, మనకి బనానా అనేది ఎన్ని రోజులున్నా సరే పాడవకుండా చాలా ఫ్రెష్గానైతే ఉంటాయి. కుళ్ళిపోవడం, పండు పండడం అలానైతే జరగవు. మనకి ఈవెన్ 10-15 డేస్ ఉన్నా కూడా బనానా అయితే చాలా ఫ్రెష్గా ఉంటాయి.
మన నెక్స్ట్ టిప్ అండి, మనం వర్షాకాలంలో ఎప్పుడైనా సరే బయటికి వెళ్ళినప్పుడు మన పాకెట్లో మనీ ఉన్నాయి అనుకోండి, ఆ వర్షం వల్ల తడిసిపోతాయి. సో తడిసిన మనీని మనం ఫ్యాన్ కింద ఆరబెట్టాలంటే మినిమం ఒక 1 డే మొత్తం పెడితే కానీ అవి నార్మల్ స్టేజ్కి వచ్చేస్తాయి. జస్ట్ ఒక 2 మినిట్స్లోనే ఈజీగా వాటిని నార్మల్ మనీ లాగా చేసుకోవచ్చు. దోశ ప్యాన్ పెట్టేసి అది హీట్ అయిన తర్వాత జస్ట్ ఈ నోట్లను ఏదైతే తడిచిన నోట్లు ఉంటాయి కదా దానిపైన పెట్టి ఒక 2 or 3 minutes ఉంచి కనుక తీసేసాము అనుకోండి, మనకి నోట్లు అనేది నార్మల్ స్టేజ్కి వచ్చేస్తాయి. ప్రీవియస్గా ఎలానైతే ఉన్నాయో సేమ్ అలానే ఉంటాయి. మనం ఎక్కువ శ్రమ పడాల్సిన అవసరం లేకుండా ఈజీగానే ఈ టిప్ ద్వారా మనం నోట్లన్నిటిని కూడా ఆరబెట్టుకోవచ్చు. I hope tips అన్నీ కూడా నచ్చాయని అనుకుంటున్నాను. ఇంతవరకు మీరు చూసిన టిప్స్లో ఏ టిప్ నచ్చిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మనం ఇంట్లో రెగ్యులర్గా కర్రీస్లోకి అయితే ఈ ఆనియన్ని వాడుతూ ఉంటాము. మనం మార్కెట్ నుండి కేజీ 5 kgs అలా తెచ్చుకున్నప్పుడు ఈ వర్షాకాలంలో తొందరగా మొలకలు అనేది వచ్చేస్తాయి. ఒక ఆనియన్ పాడైంది అనుకోండి, రిమైనింగ్ ఆనియన్స్ అన్నీ కూడా పాడైపోతాయి. ఆనియన్ అనేది పాడవకుండా ఎక్కువ డేస్ ఫ్రెష్గా ఉండాలి అంటే ఏదైనా ఒక బుట్ట ఇలా హోల్స్ ఉండేలాగా చూసుకోవాలి. అందులో అడుగున ఒక టిష్యూ పేపర్ అనేది వేసి ఆ టిష్యూ పేపర్ పైన ఈ ఉల్లిగడ్డలు అన్నీ కూడా వేసుకోవాలి. ఈ ఉల్లిగడ్డలు అన్నీ నీట్గా పొట్టు అనేది సపరేట్ చేసి ఇలా నీట్గా చేసుకొని వేసుకోవాలి. తర్వాత అందులో ఒక కొబ్బరి చిప్పను కనుక వేసి పెట్టాము అనుకోండి, మనకి ఆనియన్ అనేది ఎన్ని రోజులున్నా సరే పాడవకుండా ఉంటాయి, అందులో మొలకలు కూడా రాకుండా ఉంటాయి. ఇలా చేయడం వల్ల మనకు ఆనియన్ అనేది తొందరగా కుళ్ళిపోకుండా చాలా రోజుల వరకు అయితే ఫ్రెష్గా ఉంటాయి. మనకు అన్నెసెసరీగా ఆనియన్ అనేది వేస్ట్ చేయడం కంటే ఇలా ఒక కొబ్బరి చిప్పడ వేయడం వల్ల అవి కుళ్ళిపోవు, అందులో నుండి మొలకలు అనేది రావు. చూడ్డానికి కూడా చాలా నీట్గా చాలా రోజుల వరకు అయితే ఫ్రెష్గా ఉంటాయి. నెక్స్ట్ టిప్ అండి, లాస్ట్ టిప్. మనకి ఎప్పుడైనా పూజకి సంబంధించి ఇలా విడిపూలు మల్లెపూలు తెచ్చుకున్నాము అనుకోండి, మనం అలానే బయట పెట్టేస్తే అవి తొందరగా నల్లబడిపోతాయి. అలా నల్లబడకుండా మనకు ఒక 1 వీక్ వరకైనా సరే ఫ్రెష్గా ఉండాలి అంటే నేను చూపించిన విధంగానైతే స్టోర్ చేయండి. ఏదైనా ఒక స్టీల్ బాక్స్ అనేది తీసుకోండి, అందులో అడుగున ఒక టిష్యూ పేపర్ అనేది వేసుకోవాలి. ఆ టిష్యూ పేపర్ వేయడం వల్ల అందులో ఏదైనా వాటర్ కంటెంట్ ఉన్నా కూడా అందులో పీల్చేస్తుంది. ఇంకా కొన్ని న్యూస్ పేపర్ చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని ఇలా మధ్య మధ్యలో వేస్తూ ఉండాలి. ఎందుకంటే కొన్ని ఫ్లవర్స్లో వాటర్ కంటెంట్, వాటర్ చల్లి ఉంటుంది కదా, ఆ వాటర్ వల్ల తొందరగా పాడైపోతాయి. అలా పాడవకుండా ఈ న్యూస్ పేపర్ అనేది వాటర్ కంటెంట్ ఉన్నా కూడా పీల్చేస్తుంది. సో ఇలా చేయడం వల్ల పూలైతే మనకి 1 వీక్ ఆర్ 10 డేస్ వరకు ఫ్రెష్గా ఉంటాయి. మనం ఎప్పుడు తీసైనా వాడుకోవచ్చు, ఫ్రిడ్జ్లోనైనా పెట్టచ్చు, బయట పెట్టినా సరే పూలైతే చాలా ఫ్రెష్గా ఉంటాయి. I hope మీకు టిప్స్ అన్నీ కూడా నచ్చాయని అనుకుంటున్నాను. ఇంకా మీకు దేనికి రిలేటెడ్ టిప్స్ కావాలి, దేనికి సంబంధించిన టిప్స్ కావాలి అనేది కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోస్లోనైతే తప్పకుండా ట్రై చేయడానికి ట్రై చేస్తాను. సో వీడియో ఎండ్ వరకు చూసారు కదా, సో వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి. ఇంకా ఎవరైనా సరే ఛానల్ని subscribe చేయకపోతే ఛానల్కి వెళ్ళి టిప్స్ అన్నీ చూసి subscribe చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.